హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈ మే మంత్ మొత్తం కంప్లీట్ చేసి ఎంత చేస్తా చూపిస్తా అని చెప్పిన కదా, నేను చేద్దాం అనుకున్నాను. ఒక నాకు ఈ మంత్ కూడా బిజీ షెడ్యూల్ ఉంది, కట్టేటి ఎక్కువనే కాబట్టి చేయలేకపోయినా ఈరోజు చేస్తా. ఎంత మీరు మొత్తం చూపిస్తాను. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, ఇక పంపాను ఆటో అక్కడ మేడ్చల్ మేడ్చల్కి వచ్చిన పొద్దున పొద్దున మంచి గిరాకుంటాను వచ్చిన పొద్దున్నే పంక్చర్ అయిపోయింది. అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు దగ్గర దగ్గర వన్ అవర్ టైం అయిపోయింది ఇక్కడనే పంక్చర్ చేసి.
టార్గెట్ ఏమో ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. నెల నెల కట్టేది మొత్తం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్న టైం చూపిస్తే చూడండి, సిక్స్ ఫార్టీ కావస్తుంది. అంటే నేను పోయిన నెల చేసిన వీడియో అప్లోడ్ చేసేది టైం సరిపోతలేదు. నాకేమో టార్గెట్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఈ వీక్ కూడా ఇవి తీసుకోలేకపోయినా, అందుకని ఇప్పుడు తొందరగా వెళ్ళిపోతున్నా. తొ- ఇప్పుడు పోయి ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేస్తా. అంటే అంటే నేను last month one lakh challenge తీసుకొని చేసిన కదా, అది ఎంతవరకు అయింది ఏమైందో నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. అట్లనే రేపు కూడా ఈ వీక్ ఎంత కంప్లీట్ అయిపోయింది అనే వీడియో చేస్తాను. నేను సంపాదించింది ఏమేమి చేస్తున్నా, ఎంత మిగులుతుంది ఏందనేది కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈరోజు నా ఆటోని కూడా కొంచెం అంటే రికార్డ్ రోజు ఆటోని రికార్డ్ చేస్తున్నా కదా, కొంచెం నీట్గా అనిపించాలని చెప్పి కొంచెం ఆటోని కూడా నీట్గా చేసుకున్నాను. ఇది మొత్తం నేనే చేసుకున్నా ఫ్రెండ్స్, ఇది నేను ఎక్కడ చేపించలేను, ఎందుకంటే బయట అమౌంట్ ఎక్కువ అడిగిర్రు, నా దగ్గర అంత ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు లేదు ప్రజెంట్, కాబట్టి నాతో అయిన కాడికి నేనే కొంచెం నాకు తెలిసినట్లు నేను చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంటికి పోయినాక మొత్తం రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను, చూపిస్తాను ఈరోజు ఎంత అయిందో కూడా మీకు క్లియర్గా చూపిస్తాను.
ఫస్ట్ రోజు వెళ్ళిన, సెకండ్ రోజు రెండు వేల ఒక్క వంద, థర్డ్ రోజు రెండు వేల నాలుగు వందల, తర్వాత వీక్లీ వీక్లీ వస్తాయి పదకొండు వేల ఇరవై మూడు రూపాయలు వచ్చింది. తర్వాత పన్నెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు వచ్చింది. ఆ తర్వాత తొమ్మిది వేల ఇరవై రూపాయలు వచ్చింది. ఆ తర్వాత ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు రూపాయలు వచ్చిందండి. ఇప్పుడు మనం ర్యాపిడోలో చూసుకుందాం. ర్యాపిడోలో మంత్లీ ఒక్కసారి చూపిస్తుంది కాబట్టి పంతొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు వచ్చిందండి. ఇప్పుడు ఈ రెండింటిని టోటల్ చేసి చూపిస్తాను.
రెండు వేల ఒక్క వంద పది రూపాయలు ప్లస్ ఇరవై నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ప్లస్ పదకొండు వేల ఇరవై మూడు రూపాయలు ప్లస్ పన్నెండు వేల నాలుగు వందల తొంభై రూపాయలు ప్లస్ తొమ్మిది వేల ఇరవై రూపాయలు ప్లస్ తొమ్మిది వే సారీ తొమ్మిది వేల రెండు వందలు ప్లస్ ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు రూపాయలు ప్లస్ ర్యాపిడోది ఊబర్ మొత్తంలో నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చింది. ర్యాపిడోది పంతొమ్మిది వేల ర్యాపిడో చూసుకుంటే పంతొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు. టోటల్ చేస్తే అరవై నాలుగు వేల డెబ్బై ఐదు రూపాయలు వచ్చింది. అయితే మనం ఇలా గ్యాస్ తీసేయాలి కాబట్టి వెయ్యి రూపాయలకు రెండు వందలు గ్యాస్ అనుకున్న ఆరు వే అరవై వేలకి పన్నెండు వేల గ్యాస్ పోతుంది కాబట్టి పన్నెండు వేలు మైనస్ చేస్తే యాభై రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు వచ్చిందండి. చూసింది కదా ఫ్రెండ్స్, నేను ఒక లక్ష ఛాలెంజ్ తీసుకొని హార్డ్ వర్క్ చేసినా కూడా అందులో కొన్ని లీవ్స్ ఇట్లా మెయింటెనెన్స్ ఛార్జ్ అవైనా యాభై రెండు వేల వరకు సంపాదించగలిగిన. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.